Hi friends, pillow cleaning tip చూద్దామండి. చాలా నీట్గా వచ్చిందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. పిల్లోస్ ఉంటాయి కదండి, బెడ్షీట్స్ అయితే వారానికి ఒకసారన్నా క్లీన్ చేసుకుంటాము. పిల్లోస్ అయితే క్లీన్ చేయం కదండి. 2 మంత్స్కి ఒకసారన్నా ఇలా ఈ విధంగా పిల్లోస్ తీసుకుని క్లీన్ చేసుకోవాలండి. పిల్లో క్లీనింగ్కి కావాల్సినవి అండి బట్టల సోడా, వంట సోడా అండి, వెనిగర్, సర్ఫ్ ప్యాకెట్ అండి. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉంటే ఆ సర్ఫ్ ప్యాకెట్ తీసుకోండి. లిక్విడ్ అయినా తీసుకోవచ్చండి. హాట్ వాటర్ కావాలండి. ముందుగా అయితే పిల్లో తీసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి హాట్ వాటర్ తీసుకునండి. వంట సోడా వేసుకుందాము. 1 స్పూన్ వేస్తున్నానండి. సర్ఫ్ ప్యాకెట్ 1 స్పూన్ వేస్తున్నాను. బట్టల సోడా అండి, వెనిగర్ అండి. ఈ 4 వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటర్ అయితే బాగా వేడిగా ఉన్నాయని ఒక స్టిక్ పెట్టుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. వాటర్ వేడైతే చెక్ చేసుకోవాలండి. మరీ కాలిపోయేలా కాదండి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ వేస్తూ బ్రష్ పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకుందామండి. లేదు బ్రష్ పెట్టి క్లీన్ చేయలేము అనుకుంటే కనుక ఒక టబ్ తీసుకుని ఇదే ప్రాసెస్ అంతా కూడా ఒక టబ్లోకి వేసేసుకోవాలండి. ఇవి 4 కూడా టబ్లోకి వేసేసుకుని బాగా మరుగుతున్న నీటిలో ఈ పిల్లోస్ ముంచేసి ఒక 2 అవర్స్ ఉంచేస్తే మురికంతా పోతుందండి. చూస్తున్నారు కదండి, వాటర్ వేస్తూ ఈ విధంగా ఒకసారి బ్రష్ పెట్టేస్తే అన్నేసుకుందాము మొత్తం అంతా. మీ దగ్గర టైం ఉంటే కనుక ఆ విధంగా టబ్లో పెట్టేసి ఉంచేసుకోండి. 2 అవర్స్ తర్వాత తీసి చూస్తే మీకే తెలుస్తుంది. పిల్లో అయితే చాలా వైట్గా చాలా క్లీన్గా ఉందండి. ఎక్కడ చిన్న మచ్చ మురికి కానీ ఏమీ లేదండి. పిల్లో నిండా ఆయిల్ మరకలు ఏదో ఒకటి పడిపోతాయి కదండి. పిల్లలకు తలకు రాసిన నూనె గట్ట అన్ని మరకలు ఉంటాయి. ఇదే విధంగా రెండు వైపులా బ్రష్ పెట్టేసుకుందామండి.
ఈ వాటర్లోనే చాలా క్లీన్గా వచ్చిందండి. చూస్తున్నారు కదండి ఎంత క్లీన్గా ఉందో. రెండు వైపులా బ్రష్ పెట్టడం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా వాటర్ వేసుకుని జాడించేసుకుందామండి. కింద పెడితే మరలా కింద నుండి మురికి అంటుకుపోతుందని స్టూల్ మీద అయితే పెట్టానండి. ఫిల్ అయితే చాలా క్లీన్గా ఉందండి. ఇంకా ఎండలో పెట్టిన తర్వాత అయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదండి ఎంత మురికి పట్టిన పిల్లో అన్నా చాలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈ పిల్లో క్లీనింగ్ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇది ముందు రోజు క్లీనింగ్ చేసిన పిల్లో అండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి.